Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, మీకు అప్డేట్స్ వస్తాయి. సో ఈ వీడియో వచ్చేసి Meesho నుండి నేను ఒక saree ఆర్డర్ చేశాను అనమాట. మీ అందరికీ చూపెడదామని ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. So white and red combination చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంది. నాకు ఈ కాంబినేషన్లో saree అయితే లేదనమాట. ఫస్ట్ టైం నేను Meeshoలో ఎలా ఉంటుందోనని బుక్ చేశాను. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. వైట్ saree మీద రెడ్ కలర్ హార్ట్స్ ఇచ్చాడనమాట, ఎంబ్రాయిడరీ లాగా. చాలా బాగుంది క్వాలిటీ. దీంట్లోకి బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడనమాట. అది కూడా వైట్ అండ్ రెడ్ వస్తుంది. దీని మీదకి మనం బ్లౌజ్ రెడీమేడ్ కూడా వేసుకోవచ్చు రెడ్ కలర్ది. ఇంకా అట్రాక్షన్గా కనిపిస్తుంది saree. చూసారా, క్వాలిటీ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం బుక్ చేసినందుకు సాటిస్ఫై అయితే అయ్యాను. మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. Meeshoలో అతి తక్కువ ధరల్లో ఉన్నాయి శారీస్. ఇది వచ్చేసి కేవలం three hundred twenty seven rupees మాత్రమే. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇదే saree మీదకి మ్యాచింగ్గా బ్లౌజ్ ఆర్డర్ చేశాను. సో ఇది కూడా తక్కువ cost, only one twenty rupees. సరే చూద్దాం కదా ఫస్ట్ టైం ఎలా ఉంటుందో అని అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. సో క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నెట్ అయితే సాఫ్ట్ నెట్ అనమాట. మనకి ఇది వేసుకున్న ఇరిటేషన్ అయితే రాదు. చాలా చక్కగా ఉంది cloth and hundred percent good quality అనమాట. సో నెక్ దగ్గర అయితే అండ్ హ్యాండ్స్ దగ్గర అయితే ఇలా ఇచ్చాడు నెట్. అండ్ బాడీ అంతా మామూలుగా ఎలాస్టిక్ ఇచ్చాడు అనమాట కింద పక్కన. సో దీనికి స్ట్రెచబుల్ ఉందన్నమాట, ఎలాస్టిక్ ఉంది. So front and back same model అనమాట, అంటే ఒకేలాగుంది ఫ్రంట్ అండ్ బ్యాక్. చాలా బాగుంది. డైరెక్ట్గా మనం ఎప్పుడంటే అప్పుడు వేసేసుకోవచ్చు, స్టిచ్చింగ్ హడావుడి లేకుండా ఈజీగా వేసుకోవచ్చు. అండ్ ఈ saree మనం ఆఫీస్ వేర్ కలా అయితే ఇంకా చక్కగా ఉంటుంది. అండ్ మీకు వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.